పోయారు, మానేశాను. తనకు
అలా కవర్ చేసి పెట్టేసాను.
అవును, అలా ఇచ్చేసేయచ్చు కదా మనం సర్వీస్.
అదే సార్ ఇచ్చేద్దాం.
ఇప్పుడు మూడే ఉన్నాయి చాలా. అలా కూడా ఇస్తే బాగుంటుంది.
ఒకసారి యూజ్ చేసాను.
సరిపోతుందా ఇది?
రెండు సార్.
రైట్.
మన క్లబ్ తరపు నుంచి ఇవ్వడం అయింది. దీనికి డోనర్ దర్శన్ మన సుభద్రాదేవి గారు స్టూడెంట్ వాళ్ళ పిల్లలు వాళ్ళు ఇచ్చింది. సో ఈ సందర్భంగా మన అనిత్ గారు ఈ ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ ఇవ్వడానికి దాని ఉపయోగాలు అవన్నీ కూడా ఇందాక చూసాము. వీటి అవసరం చాలా ఉంది అని గుర్తించి మరి ఈ మెషిన్ ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు ఆ దర్శన్ గారికి ఆ అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ వచ్చిన అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.
International district 110 club తరఫున మేము ఈరోజు సెయింట్ మేరీస్ హాస్పిటల్లో ఒక ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ అనేది మా క్లబ్స్ తరఫున మా స్టూడెంట్ దర్శన్ అనే బాబు వాళ్ళ తల్లిదండ్రులు దీన్ని ఆ బాబు పేరుని ఇక్కడుండే పేషెంట్స్ అందరికీ కూడా సదుపాయం కోసమే ఈ ప్రత్యేకమైన కాన్సన్ట్రేటర్ని డొనేట్ చేయడం జరిగింది. నిజంగా ఈ హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఉండే పేషెంట్స్ని చూసిన తర్వాత నిజంగా ఇటువంటి కాన్సన్ట్రేటర్స్ చాలా డొనేట్ చేయాలి అనే ఒక భావం మాకు కలిగింది. ఎందుకంటే చివరి దశలో ఉన్న స్టూడెంట్స్కి సారీ ఈ ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ అనేది ఎంత అవసరమో మనకి కరోనా టైం నుంచి కూడా చాలా అవగాహనలో ఉంది. మరి అటువంటి కాన్సన్ట్రేటర్ని మనం హాస్పిటల్స్కి డొనేట్ చేయడంలో మన హ్యుమానిటీని చాటుకున్నట్లు అవుతుంది. మనం చాలా మంది ఈ పేషెంట్స్ అందరికీ కూడా వీళ్ళు చేసే సర్వీసు మూడు వంతులైన మనం ఒక వంతు సర్వీస్ చేసినట్టయినా అవుతుందని ఈ కాన్సన్ట్రేటర్స్ ఇంకా కూడా కలెక్ట్ చేసి ఈ హాస్పిటల్కి ఇవ్వాలనే సదుద్దేశం మాకు కూడా కలిగింది మా అందరికీ. మరి క్లబ్ తరఫుని, మా అలయన్స్ తరఫుని, అందరి తరఫున ఆ పేరెంట్స్కి, ఆ స్టూడెంట్కి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇటువంటి మంచి కార్యక్రమాన్ని చేపట్టాలని ఆ పేరెంట్స్ కలిగినందువల్ల ఆ బాబుకి ఆయురారోగ్యాలు ప్రసాదించి ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
110 తరపున ఆ బాబు ఎలాంటి కార్యక్రమం చేయాలనే సద్బుద్ధి అబ్బాయికి కలిగినందుకు. తర్వాత ఇంకేంటంటే ఈ రోజుల్లో పిల్లలు ఎవరైనా సరే బయటికి వెళ్దారి, ఎంజాయ్ చేద్దారి, మనం అక్కడికి వెళ్దారు, ఇక్కడికి వెళ్దారని ఆలోచించే టైంలో మనము అవసరమైన వ్యక్తులకి ఇలాంటి వస్తువులు ప్రొవైడ్ చేయాలి అన్న ఆలోచన రావడం చాలా గొప్పతనం. అది ఏంటంటే వాళ్ళు మామూలుగా అయితే వాళ్ళు రాలేరు, కానీ వాళ్ళకి ఇన్స్పిరేషను వాళ్ళ మేడమ్స్, వాళ్ళ టీచర్స్ వాళ్ళ ద్వారా వస్తుంది. అలా ఇన్స్పిరేట్ చేసి ఇలాంటి ఆక్సిజన్ కాన్సన్ట్రేట్ ఇచ్చినందుకు అలా ప్రతి ఒక్కళ్ళు ప్రోద్భరించి సుభద్ర మేడం చేసినందుకు ఆవిడకి ధన్యవాదాలు. అలయన్స్ క్లబ్ తరఫున వచ్చిన సూర్యప్రకాశ్రావు గారికి, డిస్ట్రిక్ట్ గవర్నర్ ఝాన్సీ గారికి, ఇతర సభ్యులకి కూడా ధన్యవాదాలు.
అలయన్స్ క్లబ్ మెంబర్స్ ఇక్కడికి రావడము, మా పాలియేటివ్ కేర్ సెంటర్ సందర్శించడము, ఇక్కడ ఏం జరుగుతుంది, ఏమేమి విషయాలు మేము చేస్తున్నాము, దాని గురించి ఎంక్వైరీ చేసుకొని మాతో పాటు మమ్మల్ని హెల్ప్ చేయడానికి ముందుకు వచ్చిన అలయన్స్ క్లబ్ CEO గారు ప్రకాష్ గారు, అలాగే మేడమ్స్ మీకు అందరికీ చాలా ధన్యవాదాలు. అలాగే అలయన్స్ క్లబ్ ద్వారా దర్శన్ అని బాబుకు ఇన్స్పిరేషన్ వచ్చి ఈ ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ మాకు ఇవ్వడం జరిగింది. ఇది ఒక మంచి సమాజానికి పిల్లలకి ఎలాగే సర్వీస్ చేయడము, ఎలాగ నేర్పించటం, ఆ బాబుకి అలా ఇవ్వడానికి ఒక ఉత్తేజం కలగటం, ఇవన్నీ మంచిదన్నమాట. సో పిల్లలు కూడా రేపు సమాజంలో ఉన్న వాళ్ళని, ఆపదల్లో ఉన్న వాళ్ళని ఎలాగ ఆదుకోవాలి, ఎలాగ మంచిగా వాళ్ళ కోసం బతకాలి అన్న మంచి ఒక ఐడియా వాళ్ళకి ఇవ్వడము, వాళ్ళకు చాలామంది పిల్లలకి ఈ దర్శన్ అని బాబు ఒక ఆదర్శంగా ఉండాలని కోరుతూ మీకు అందరికీ ధన్యవాదాలు. సెంట్ మేరీ కాలేజీ చేయాలి. అందరూ కలిస్తే మనం చాలా చేసుకోవచ్చు మన సమాజానికి. ఇది సెంట్ మేరీస్ మాత్రం.